Hi friends, welcome back my channel Sukanya Krishna. మేము దక్షిణ కాశీగా పేరుగాంచిన దేవాలయంలో మనం ఇప్పుడు ఉన్నాం. అదే పిఠాపురంలో ఉన్న కుక్కుటేశ్వర స్వామి ఆలయం చుద్దాం రండి. ఇలా మనం ఈ ఎంట్రన్స్ నుండి ఆలయం లోపలికి వెళ్తాము. ఇలా వెళ్ళగానే మనకు ముందుగా శివాలయము కనిపిస్తుంది. అలాగే వెనుక భాగంలో కోనేరు ఉంటుంది. కోనేరు చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడికి భక్తులు వచ్చి స్నానాలను ఆచరించి ఆ దైవ దర్శనం చేసుకుంటారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన దత్తాత్రేయ స్వామి ఇక్కడ ఉన్నారు. గయాసురుని పాదాలు ఉన్నటువంటి స్థలం ఇది. ఎక్కడా లేని ప్రత్యేకత ఉంది ఈ మందిరానికి. ఈ మందిరం చాలా పురాతనమైనది, చాలా విశిష్టతమైన ప్రత్యేకత ఉంది. తర్వాత పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి అయిన పదవ శక్తిపీఠం ఇక్కడ ఉంది. పదవ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి ఆలయం ఇక్కడ ఉంది. అష్టాదశ శక్తిపీఠాలలో ఉన్న శక్తిపీఠాలు మనకు అందరికీ తెలిసినవే. పదవ శక్తిపీఠమైన పురుహూతిక అమ్మవారి శక్తిపీఠం పిఠాపురంలో ఉంది. ఇక్కడ పరమేశ్వరుడు కూడా స్వయంభుగా వెలిశాడు. ఈ ముగ్గురు దేవతలు దత్తాత్రేయ స్వామి, పురుహూతిక అమ్మవారు, ఆ పరమేశ్వరుడు ఈ ప్రదేశంలో స్వయంభుగా వచ్చి సేద తీరుతారు. అందుకే ఈ ప్రదేశం చాలా పవిత్రమైనది. ఇక్కడ మనకు ఏ గ్రహ దోషం ఉన్నప్పటికీ గురుడి యొక్క అనుగ్రహం ఉంటే అన్ని గ్రహాలు దోషాలు తొలగిపోతాయి అంటారు. అలాంటిది సాక్షాత్ సద్గురువైన దత్తాత్రేయ స్వామి స్వయంభుగా వెలిసిన క్షేత్రం ఇది. కాబట్టి ఇక్కడికి ఎవరు వచ్చి ఇక్కడ కాలు పెట్టినా వారికి గ్రహ బాధలు పటాపంచలవుతాయని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడి అమ్మవారు శక్తి క్షేత్రం అమ్మవారు. ఇక్కడ శ్రీచక్రం పేరు మీద అమ్మవారు కూర్చుంటారు. పంచలోహ చక్రంపై అమ్మవారు ఉంటారు. ఇటువంటి అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా స్త్రీలకు దీర్ఘ సుమంగళి సౌభాగ్యం కలుగుతుంది.
అమ్మవారు దక్షిణాభిముఖంగా ఉంటారు కాబట్టి శత్రుజయం కలుగుతుంది ఈ అమ్మవారిని దర్శించడం వల్ల. సో ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని మనం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ అక్కడ పురోహితులు చెప్పిన మాటలు. Thank you అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.